TSM6 news కి స్వాగతం.
నందిగామ గ్రామంలో వినాయకుని నిమజ్జన కార్యక్రమం విక్రమ్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పటాన్ చెరు నియోజకవర్గం నందిగామ గ్రామంలో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా విక్రమ్ గౌడ్ ఆధ్వర్యంలో మరియు సభ్యుల ఆధ్వర్యంలో గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శివానందం పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాంస్కృతిక నృత్యాలతో పాటు ఫోక్ సింగర్ మౌనిక యాదవ్ ఆటపాటలతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అనంతరం నవరాత్రుల్లో భాగంగా పూజలు అందుకున్న లడ్డు వేలంపాట నిర్వహించారు. ఈ లడ్డు వేలంపాటలో టిల్లు గౌడ్ 3,06,000కు వేలంపాటలో లడ్డును దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో శివానందం, వినాయక కమిటీ సభ్యులు, నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సహచరి మరి మౌనిక గారికి మాజీ సర్పంచి శివానందం అన్న గారు సత్కరిస్తారు కాబట్టి గట్టిగా చప్పట్లతో గట్టిగా కొట్టాలి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి మౌనిక గారికి స్వాగతం, సుస్వాగతం. మా ఎల్లగోని విక్రమన్న, మా శివానందం అన్న, మా సీనన్న, మా గౌరవి అన్న, వారి మిత్ర బృందం, మా కుమారన్న, వారందరి తరపున గట్టిగా మరొకసారి చప్పట్లు. కుమార్ గౌడ్ అన్న, మరి వీరందరి తరపున మౌనిక గారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సు. 6,000 మన టిల్లు గౌడ్ గారి పాట 3,06,000, 3,06,000, 3,06,000 మన టిల్లు గౌడ్ గారి సొంతం చేసుకున్నారు కాబట్టి వారికి వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటూ ఆర్కెస్ట్రా వాళ్ళు ఎక్కడైనా రావాలి.
నందిగామ గ్రామంలో మన సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన ఎలగోని విక్రమ్ గౌడ్ గౌరవ అధ్యక్షులుగా ఉండి ఆ యొక్క మిత్ర బృందంతో ఇంత పెద్ద గణనాథుని కార్యక్రమం చేసినందుకు ఆ గణనాథుడు ఆయనకు అండదండలుగా ఉండి మంచి భవిష్యత్తు ఇచ్చి ఆ గణనాథుని ఆశీర్వాదంతో ఉన్నత స్థితికి ఎదిగే విధంగా భగవంతుడు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత పెద్ద ప్రోగ్రాము ఇప్పుడే కాకుండా గత 10 సంవత్సరాల నుంచి ఆయన ఏ ప్రోగ్రాం చేసినా చిన్నగా చేయకుండా ఎంతో ఎత్తుగా ఎదిగే విధంగా చేస్తాడు. అందుకు ఆ భగవంతుని ఎప్పుడు కూడా ఎల్లవెల్లనే కృప ఉండి ఇంతమంది, ఎందుకంటే ఆయన ఇంత ప్రోగ్రాం చేస్తున్నంటే ఈయనకు ఒక్కరితో కాకుండా ఇంతమంది అందరినీ కలుపుకొని అందరినీ ప్రతి ఒక్కరిని కూడా ఆయన యూత్ అసోసియేషన్ ఆధ్వర్యం లోపల ఇంత పెద్ద ప్రోగ్రాం చేసినందుకు ఆయనకు భగవంతుడు చల్లగా చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ లడ్డు పాట వాడిన పేరు
ఈరోజు సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యం లోపల మన టిల్లు గౌడ్ గారు 3,06,000 3,06,000 3,06,000 3,06,000 ఆయన యొక్క ఈ లడ్డును వేలంపాటలో ఆయన కైవసం చేసుకుంటూ వారికి ఆ గణనాథుడు మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా గణనాథుడు చూడాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
విక్రమన్నది.
అదేవిధంగా అంతేకాకుండా విక్రమ్ గౌడు వారి యొక్క స్నేహితులు సినో, గోరెమియా, కుమార్ గౌడ్, నర్సింహులు, విష్ణు గౌడ్, చాలా మంది ఉన్నారు. ఇంకా పేరు రాజు గౌడ్, కుమ్మర్ రాజన్న, నాగన్న, నరసింహన్న, జూనియర్ యూత్, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ ఇంత పెద్ద వీళ్ళందరూ సహకారంతోనే ఇవాళ ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేయగలిగినాము. ఎందుకంటే ఏ ప్రోగ్రామ్ చేసినా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. వాళ్ళ సహాయ సహకారాల వల్లనే ఇంత మనం ఎత్తుకు ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు లేనిది మేము లేము. ప్రతి విషయంలో కూడా వాళ్ళ సపోర్ట్ మాకు ఉంటుంది. ఏ విషయం చేసినా, ఏ మాట, ఏ పని చేసినా కానీ ఇది కాదనకుండా ప్రతి విషయంలో కూడా వాళ్ళు సహకరిస్తున్నందుకు అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మనం సక్సెస్ అవుతుందంటే మన మల్లేష్ అన్న మరియు మౌనిక యాదవ్ గారు అదేవిధంగా వాళ్ళ కళా బృందం కూడా ఇవాళ, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు వచ్చి వాళ్ళ ఆట వాళ్ళ పాటతోని ఇవాళ ఎంత సక్సెస్ఫుల్ చేస్తారు. వారికి కూడా గణనాథుడు మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం.
అన్న గట్టిగా.
పత్రికా విలేకరులందరికీ నమస్కారం. శ్రీ వరసిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ కొత్తగా ఏర్పడడం జరిగింది. గతంలో ఒక సుమారు 30 ఏళ్ళుగా వినాయకుని పెట్టడం జరుగుతున్నది. ఈ గల్లీ అందరూ సమానత్వంగా ఉండి అందరూ చేతోడు వాదోడుగా సహకరించి వినాయకుని పెట్టడం జరుగుతున్నది. కాకపోతే దీంట్లో పట్టుదల అనేది కొంచెం తగ్గడంతో ఒక యూత్ అసోసియేషన్ అనేది వాళ్ళు ఏర్పరచుకోవడం జరిగింది. దానికి మేము వెనకాల ఉండి ప్రోత్సహించడం జరుగుతున్నది. దీని అంతటికీ పెద్ద మనిషిగా ఏపూరి శివానందం మిత్ర బృందంలో ఎల్లగోని విక్రమ్ గౌడ్, నేను, ఎల్లగోని కుమార్ గౌడ్, ఎల్లగోని విష్ణువర్ధన్ గౌడ్, కుమ్మర్ శ్రీనివాసు, కుమ్మర్ రాజు, కుమ్మర్ నాగేశ్, నరసింహులు, మా జూనియర్ సాయి, సంపత్ వీళ్ళందరితోని ముందు కూడా జరుగుతుంది. ఇంత పెద్ద ఘనంగా అన్నదానం కానీ మన శోభయాత్ర కానీ ఇంత పెద్ద ఘనంగా జరగడము అనేది ఒక పెద్ద మనిషి ఏపూరి శివానందం గారి నడకలో మేము సాగినప్పటి నుంచి గతం 5 ఏళ్ళుగా ఇంత అద్భుతంగా జరుగుతున్నది. ఎప్పటికీ ఆయన పెద్ద మనిషిగానే ఉంచుకుంటాము. వీళ్ళు అందరు సహకరించారు, కుమ్మ నాగేశ్వర అందరు సహకరిస్తారు. వీళ్ళందరితోని వాళ్ళందరూ సహకరించిన రోజులు ఈ వరసిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ వాళ్ళు ఇలాగే ఘనంగా, ఇంతకంటే పెద్ద ఘనంగా జరుపుకుంటామని మీ సభాముఖంగా తెలుసు.
ఈ ప్రోగ్రామ్.